భారత్ మాల్దీవుల మధ్య కొన్నాళ్లుగా గొడవ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ గొడవ వల్ల మరో దేశం పండగ చేసుకుంటోంది. మాల్దీవులకు భారత పర్యాటకులు వెళ్లటం తగ్గించేశారు. ఆ దేశాన్ని ఆల్మోస్ట్ బహిష్కరించేశారు. ఇప్పుడు పక్కనే ఉన్న ఈ దేశానికి క్యూ కడుతున్నారు. దీంతో ఈ చిన్న దేశం భారీగా లాభపడుతోంది. మొన్నటిదాకా ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఈ దేశం భారత పర్యాటకుల పుణ్యమాన్ని ఆర్థికంగా కోలుకుంటోంది. ఇంతకీ ఆ దేశమేంటి? అసలు భారత మాల్దీవులకు ఎందుకు సహాయం చేస్తోంది? భారత్ మాల్దీవుల మధ్య మళ్లీ సయోధ్య కుదిరే అవకాశముందా? ఈ వీడియోలో ఆ విషయాలను డిస్కస్ చేద్దాం. రెండు వేల ఇరవై మూడు నవంబరులో మహమ్మద్ మయుజ్జు అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి భారత్కు మాల్దీవులకు మధ్య దూరం పెరుగుతూనే ఉంది. మయుజ్జు భారతదేశంపై నెగిటివ్ ప్రకటనలు చేయడం ప్రారంభించాడు. మాల్దీవుల్లో ఉన్న భారత సైనికులను దేశం నుంచి పంపించడంపై మొండిగా వ్యవహరించాడు. పదే పదే గడువులు ఇవ్వడం మొదలుపెట్టారు. మాల్దీవులు అధ్యక్ష పగ్గాలు చేపట్టిన నేతలు ఎవరైనా ముందుగా భారత్లో పర్యటించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే మయుజ్జు మాత్రం ముందుగా ఐదు రోజుల పాటు చైనా పర్యటనకు వెళ్లారు. ఆ తర్వాత మాలేకు బీజింగ్ సైనిక సహాయం అందించే దిశగా మాల్దీవులు చైనా మధ్య రెండు వేల ఇరవై నాలుగు మార్చి ప్రారంభంలో ఒక ఒప్పందం కుదిరింది. అయితే ఈ ఒప్పందం వివరాలను మాల్దీవుల ప్రభుత్వం రహస్యంగా ఉంచింది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో ప్రధాని నరేంద్ర మోడీ కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్లో పర్యటించారు. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ విషయంపై మాల్దీవుల ప్రభుత్వానికి చెందిన ముగ్గురు నాయకులు మోడీని డిగ్రేడ్ చేశారు. దీని తర్వాత సోషల్ మీడియాలో మాల్దీవులను బహిష్కరించే ట్రెండ్ మొదలైంది. చాలా టూరిజం వెబ్సైట్లు మాల్దీవుల బుకింగ్లను రద్దు చేసి లక్షద్వీప్ను ప్రచారం చేయడం ప్రారంభించాయి. భారతీయ పర్యాటకులందరూ మాల్దీవుల పర్యటనను రద్దు చేసుకున్నారు. అప్పటి నుంచి మాల్దీవులు కోలుకోలేకపోయింది. అప్పటి నుంచి రకరకాలుగా భారత్ను కాకా పట్టడం మొదలుపెట్టింది. అది వర్కౌట్ కాకపోవడంతో చైనాతో సంబంధాలు పెంచుకునేందుకు ట్రై చేసింది. అయినా టూరిజంపై భారీగానే ఎఫెక్ట్ పడింది. వాస్తవానికి మాల్దీవుల ప్రధాన ఆదాయం పర్యాటక రంగం నుంచే వస్తోంది. ఆ దేశ జీడీపీలో టూరిజం వాటా ఇరవై ఎనిమిది శాతంగా ఉంది. భారత్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు మూడు లక్షల మంది పర్యాటకులు మాల్దీవులు వెళ్లారు. భారత్ నుంచి పర్యాటకులు తగ్గిపోవడంతో మాల్దీవులకు చెందిన విపక్ష నేతలు తమ దేశానికి రావాలని భారతీయులకు పిలుపునిచ్చారు. అయితే మాల్దీవుల ఓవరాక్షన్ కారణంగా అక్కడికి విహారయాత్రకు వెళ్లే భారతీయ పర్యాటకుల సంఖ్య ఇప్పుడు సగానికి తగ్గింది. అక్కడికి వెళ్లే మొత్తం పర్యాటకుల్లో భారతదేశం వాటా ఇరవై మూడు శాతంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు తొలి నాలుగు నెలల్లో భారత పర్యాటకులు నలభై రెండు శాతం తగ్గడంతో మాల్దీవులు నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రెవెన్యూను నష్టపోయిందని అంచనా. చైనాతో మాల్దీవుల ఒప్పందాల ప్రభావం భారత సంబంధాలపై పడింది. మాల్దీవులు చైనాకు దగ్గరవటం వల్ల హిందూ మహాసముద్రంలో చైనా జోక్యం పెరుగుతుందన్నది భారత ఆందోళన. అసలు మొదటి నుంచి భారత మాల్దీవుల మధ్య మంచి సంబంధాలుండేవి. పంతొమ్మిది వందల అరవై ఐదులో మాల్దీవులు బ్రిటన్ నియంత్రణ నుంచి బయటకొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆపరేషన్ కాక్టస్ చేపట్టిన భారత్ సైన్యం మాల్దీవుల అధ్యక్షుడిపై జరిగిన తిరుగుబాటు ప్రయత్నాలను తిప్పికొట్టింది. ఈ రెండు దేశాలు సార్క్ కూటమిలో భాగంగా ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో మాల్దీవులు ప్రజాస్వామ్య దేశంగా మారిన తర్వాత భారత్ అక్కడ పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టింది. మాల్దీవులు అనేది హిందూ మహాసముద్రంలో వెయ్యికి పైగా ద్వీపాలతో కూడిన దేశం. ఈ దేశంలో ఐదున్నర లక్షల మంది జనాభా ఉన్నారు. భారత్కు దక్షిణ దిశలో ఉండే మాల్దీవులు భౌగోళికంగా వ్యూహాత్మకమైన ప్రదేశంలో ఉంది. ఇది అరేబియన్ సముద్రానికి గేట్వేలా ఉంటుంది. ఇక్కడ నుంచి సముద్రంలో నౌకల కదలికలపై నిఘా పెట్టడం భారత్కు సులువుగా ఉంటుంది. ప్రాంతీయ భద్రత కోణంలోనూ మాల్దీవులు భారత్కు కీలకం. పొరుగు దేశాలకు తొలి ప్రాధాన్యం ఇవ్వటంలో భాగంగా భారత్ ఈ ద్వీపదేశానికి సాయం అందిస్తోంది. బియ్యం, సుగంధ ద్రవ్యాలు, కూరగాయలు, పండ్లు లాంటి నిత్యావసరాలతో పాటు వైద్యం, ఔషధాల విషయంలో కూడా మాల్దీవులు భారత్పై ఆధారపడుతోంది. ఆ దేశ విద్యార్థులు India కు వచ్చి ఇక్కడ విద్యా సంస్థల్లో ఉన్నత చదువులు చదువుకుంటున్నారు. మెరిట్ ఉన్న వారికి స్కాలర్షిప్లు కూడా అందుతున్నాయి. సునామీ లాంటి విపత్తులు వచ్చినప్పుడు, తాగునీరు సమస్యగా మారినప్పుడు భారత్ ఆ దేశానికి అండగా నిలిచింది. కరోనా సమయంలో కూడా లక్ష డోసుల వ్యాక్సిన్లను కూడా ఉచితంగా అందించింది. అంతేకాకుండా ప్రస్తుతం అక్కడున్న సైన్యాన్ని భారత్ పూర్తిగా వెనక్కి రప్పించింది. మే పదకొండున చివరి ట్రూప్లోని డెబ్బై ఆరు మంది సైనికులు మాల్దీవుల నుంచి భారత్కు వచ్చేశారు. భౌగోళికంగా వ్యూహాత్మకమైన ప్రాంతంలో ఉన్న మాల్దీవులకు సాయంగా భారత్ గతంలో హెలికాప్టర్లు, ఎయిర్ క్రాఫ్టులను అందించింది. వాటి నిర్వహణ కోసమే అక్కడ భారత సైనికులు ఉండేవాళ్లు. మాల్దీవుల ప్రభుత్వం కోరినట్లు ఆ దేశంలో సైనికులకు బదులుగా సాంకేతిక సిబ్బందిని నియమించేందుకు భారత్ అంగీకారం కూడా తెలిపింది. ఆ అతి మంచితనాన్ని మాల్దీవులు చేతకానితనంగా భావించింది. ఇప్పుడు మళ్లీ మా దేశానికి రండి అంటూ భారత పర్యాటకులను వేడుకుంటోంది. ఈ రెండు దేశాలు ఇలా గొడవ పడుతుంటే మధ్యలో srilanka పండగ చేసుకుంటోంది. ఎందుకంటే మాల్దీవులను బహిష్కరించిన భారతీయులు srilankaకు వెళ్లడం మొదలుపెట్టారు. ప్రకృతి అందాలతో మైమరిపించే srilankaకు ప్రతి ఏటా భారత పర్యాటకులు వెళ్తుంటారు. కానీ ఈ పరిణామాలతో ఇంకా పెద్ద సంఖ్యలో వెళ్లటం మొదలుపెట్టారు. అక్కడ చాలా డబ్బు ఖర్చు చేస్తున్నారు. srilankaకు వెళ్లే భారతీయ పర్యాటకుల సంఖ్య రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో దాదాపు రెట్టింపైంది. ఓ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై మూడులో దాదాపు మూడు లక్షల మంది భారతీయ పర్యాటకులు వెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఆరు లక్షల మంది భారతీయ పర్యాటకులు వస్తారని srilanka ప్రభుత్వం అంచనా వేస్తోంది. మొన్నటి వరకు ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడిన srilanka భారతీయ పర్యాటకుల రాకతో మళ్లీ పుంజుకుంది. ఇదిలా ఉంటే నష్టం భారీగానే ఉండటంతో మాల్దీవులు దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టింది. ఈ మధ్యనే మాల్దీవుల పర్యాటక శాఖ మంత్రి భారతీయులు తమ దేశంలో పర్యటించాలని రిక్వెస్ట్ చేశారు. మరోవైపు ఆ దేశ విదేశాంగ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ముసా జమీర్ మంత్రి హోదాలో తొలిసారిగా మే ఎనిమిది నుంచి పది వరకు భారత్లో పర్యటించారు. ఆ సమయంలో భారత విదేశాంగ శాఖ మంత్రి డాక్టర్ జయశంకర్తో ముసా జమీర్ సమావేశమయ్యారు. వీళ్ల అభ్యర్థనతో యాభై మిలియన్ డాలర్ల రుణాన్ని తిరిగి చెల్లించే గడువును భారత్ ఏడాది పాటు పొడిగించింది. దీంతో ఏడాది పాటు వడ్డీ చెల్లించకుండానే ఆ మొత్తాన్ని వాడుకునే వెసులుబాటు మాల్దీవులు ప్రభుత్వానికి లభించనుంది.
దీంతో ముసా జమీర్ ధన్యవాదాలు కూడా తెలిపారు. ఈ పరిణామాలను చూస్తుంటే భారత్తో సంబంధాలను తిరిగి సాధారణ స్థితికి తెచ్చే యోచనలో ఆ దేశం ఉందనిపిస్తోంది. మాల్దీవుల విషయంలో భారత్ ఇప్పటికీ ఉదారంగానే ఉంటోంది. అయితే చైనాతో సంబంధాల విషయంలో ఆ దేశం భారత్కు సంతృప్తికరమైన వివరణ ఇస్తేనే ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూడాలంటే వెయిట్ అండ్ సీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.